ఈ Peanut butter అనేది మొక్క బాగా స్పీడ్‌గా పెరుగుతుందండి. చాలా గ్రోత్ ఎక్కువ మాట. నేల మీద వేస్తే ఒక వృక్షమే అయిపోతుంది. అయితే మనం పెంచుతున్నాం కాబట్టి టెర్రస్ మీద ఖచ్చితంగా ప్రూనింగ్ చేసేసుకోవాలి. మా వారిని కట్ చేయమంటే ఇంత పెద్ద మొక్క మంచి పూతతోటి ఉంది విజయ అన్నారు. లేదు లేదండి పెద్దదైపోతుంది కట్ చేసేయండి అంటే ఆయన కట్ చేసేసారు. అక్కడ 2 కొమ్మలు కట్ చేసాం. ఇదిగోండి ఇదో కొమ్మ, అదో కొమ్మ కట్ చేసాం. అదిగోండి అదో కొమ్మ. అయినా చూసారు ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇలాగా ఇలా మళ్ళీ చిగుర్లు వచ్చేసినాయి, మళ్ళీ పూత కొత్త పూత స్టార్ట్ అయిపోయింది. అప్పుడు దాకా పూత లేదనుకున్నారు. ఇదిగోండి ఇప్పుడు ఈ పూత అది నిలబడాలంటే ఇలాంటి లిక్విడ్లు ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి మైక్రోబ్స్ వేరుకి అది మంచిది. చక్కగా మొక్కలు అయితే మటుకి బాగా ఈల్డ్ వస్తాయన్నమాట. కొంచెం డల్గా ఉన్నాయనుకోండి, వారానికి ఒకసారి కూడా మనం వీలుంటే, మనకు చేయగలిగి ఒప్పుకుంటే వారానికి ఒకసారైనా ఇచ్చుకోవచ్చు. హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు అయితే మరో మొక్కతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది మీకు తెలుసు కదా ఈ ప్లాంట్ గురించి, Peanut butter plant మాట ఇది. అయితే ఈ పీనట్ ప్లాంట్ ఏంటంటే మనకి టేస్ట్ ఎలా ఉంటుందంటే అచ్చం ఆ Peanut butter తిన్నట్టే ఉంటుంది, ఆ టేస్ట్లోనే ఉంటుంది ఫ్రూట్ అయితేనే పండిన తర్వాత. ఇదిగోండి కొంచెం వర్షాలు పడ్డాయి కదా, గొంగలు చిన్న చిన్ని అక్కడక్కడ కనబడుతున్నాయి. మనం మొక్కల్ని ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. వర్షాలు పడుతున్నాయి కదా అని వదిలేసామా చక్కగా చిన్న చిన్న జీవాలకు ఆహారం అయిపోద్ది అన్నమాట plants కూడా కొన్ని. అయితే ఇది పూత విపరీతంగా వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ స్టమ్ ప్రూనింగ్ చేసేసాను, పూత ఉన్నా కూడా ప్రూనింగ్ చేసేసాను. ఎందుకంటే ఏంటి ఇంకా బాగా హైట్ పెరిగిపోతున్నాయి, కింద అన్నిటికి నీడ కమ్మేస్తున్నాయి. అంటే తెచ్చి పెట్టినప్పుడు అండి ఫస్ట్లో మన ఛానల్ చూస్తూ ఉంటారు కదా ముందు వీడియోస్, ఇందులో అరటి మొక్క ఉండాలి. ఆ అరటి మొక్క ఎందుకు వచ్చిందో తెలియదు కానండి, నేను అది కంపోస్ట్ కింద వేస్తే అది ఒక చిన్న పిల్లకి ఎక్కడో బతికి అది పెద్ద మొక్క అయ్యి ఆకులు కూడా 2-3 సార్లు కోసాను. తీసేస్తాను ఈ ప్లాంట్ ఇక్కడ ఉంచకూడదు అంటానే ఉన్నాను, తీసేసాను. కానీ మొత్తం అది తీసేసుకుందండి దీని బలం అంతా కూడాని. సరే అని చెప్పేసి అది మొత్తం తీసేసిన తర్వాత సెటిల్ అయింది. కానీ కొంచెం వాటర్ అనేది ఎక్కువ నిలబడక మొక్క ఒక రోజు నీళ్ళు పట్టకపోయినా వెంటనే వాలిపోతుంది అనమాట. ఈ ప్లాంట్ కండిషన్ అలా ఉంది. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటే ఇదిగోండి రూట్ చూసారా మొత్తం పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే దీంట్లోకి మట్టి నింపాలి, కంపోస్ట్ వేసేసి దీనిపైన కిచెన్ వేస్టేజ్ కానీ ఏదైనా కూరగాయలు తొక్కు, కొంచెం టీ పోవడం ఇలాంటివి ఉంటాయి కదండి, అవన్నీ వేసేసి కొంచెం పైన మట్టి వేసేసి అప్పుడు ఉంచితే ఒక 2 రోజులు మనకి వాటర్ లేకపోయినా ఇది కొంచెం వడిలిపోకుండా ఉంటుందేమో అనిపిస్తుంది. రూట్ అది కొంచెం ఎక్కువ అయిపోయిందేమో, రూట్ బాండ్ కూడా అయిపోయిందేమో, వాటర్ దిక్కక కొంచెం అలా అవుతుందేమో అని అనుకున్నాను. నిన్న వచ్చి నీళ్ళు పట్టాను కాబట్టి ఇలా ఫ్రెష్గా ఉంది, లేకపోతే మొత్తం వెంటనే డల్ అయిపోద్ది అన్నమాట ఈ ప్లాంట్ అయితేనే. కానీ ఫ్రూట్ అయితే మటుకి మంచి ఎల్లోలో వచ్చి తర్వాత ఆరెంజ్లోకి వచ్చి కొంచెం రెడ్గా మారి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇది కూడా మన టెర్రస్ మీద పెంచవచ్చు. నేను కొన్ని లిక్విడ్స్ ఇస్తూ ఉంటాను కదా, ఆ లిక్విడ్ ఏంటనేది చూపిస్తాను మీకు ఈరోజు. తర్వాత మళ్ళీ నేను ప్రత్యేకించి ఒక వీడియో కూడా తీస్తాను. ఇక్కడ ఇలా రాసాయి, ఇది చూస్తుంటే మీకు కనబడుతుంది కదా బనానాలో. అయితే ఈ అంటుపండ్లు ఏం చేశానంటే బాగా మాగిపోయిన అంటుపళ్ళు తీసుకుని కొంచెం పేడ, అలాగే మనకి బెల్లం, పులిసిన బెల్లం, మజ్జిగ, పులిసి అంటే ఏది పాడేసి అంటే కొంచెం బాగా పులిసిపోయింది అనుకోండి మజ్జిగ, మనం తినలేం కదా. అలాంటి నేను ఏం చేస్తానంటే అన్నీ ఒక పక్కన అంటే ఫ్రిడ్జ్లో ఒక పక్కన పెట్టేసుకుంటాను. ఆ తర్వాత రేపు అనగా ఇలా లిక్విడ్ చేసుకుంటున్నానుగా ఫ్రిడ్జ్లోంచి కొంచెం పెరుగు తీసి బయట పెట్టేసుకుని ఇదిగోండి అంటిపళ్ళు, పెరుగు, బెల్లం, కొంచెం పేడ, అదే ఆవు పేడ, ఇవన్నీ కలిపేసాను అనమాట. కొంచెం గోమూత్రం ఉంటే వేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఇందులో శనగపిండి కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఇందులో రాగి పిండి వేసాను, మంచి బలంగా ఉంటుందని చెప్పేసి. ఇలాగే ఇది కొంచెం ఇప్పుడు నేను మామూలుగా ఇది కలిపాను, ఇప్పుడు కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి ప్రతి మొక్కకే స్ప్రే చేస్తాను అనమాట. ఇలా చేసిన వలన ఏమవుతుందంటే అండి, రూట్ అది మట్టి అది కొంచెం సాయిల్ ఫర్టిల్గా తయారవుతుంది, గుల్ల అవుతుంది అన్నమాట. మనం ఈ మంచి మైక్రోబ్స్ కదా ఇవి, మీకు తెల్లగా నుగరో ఫంగస్ కనపడుతుంది కదా, ఇది మంచి మైక్రోబ్స్ అన్నమాట. ఈ సూక్ష్మజీవుల్ని మళ్ళీ మన సాయిల్లోకి పరిచయం చేస్తాం కాబట్టి అవి చక్కగా మొక్క వేరేదిని ఏ తెగులు రాకుండా బాగుంటుంది. ఇది మాట. నా మొక్కలు బాగా గ్రీనర్గా బాగా పెరుగుతాయి అంటే ఖచ్చితంగా ఇలాంటివి ఏ ఒకటి చేసుకుని పాడేసేవి ఏమున్నా కూడా, అంటే అంటిపళ్ళు అయితే స్వీట్నెస్ కదా, బెల్లం ఇవన్నీ మంచిగా పని అవుతుంది. చూసారు కదండి, ఈ Peanut butter మొక్క అయితే మట్టుకి అలా ఉంది ప్రస్తుతానికి. నేనైతే మట్టి అది చెప్పాను కదా మీకు, కిచెన్ వేస్టేజ్ మట్టి అది కొంచెం ఆఫ్ ఉంది కదా, అదంతా నింపి మళ్ళీ ఇదిగో ఈ వాటర్ ఇస్తాను అనమాట. అప్పుడు మనకు హెల్తీగా పెరుగుతుంది. ఈ Peanut butter అనేది మొక్క బాగా స్పీడ్గా పెరుగుతుందండి, చాలా గ్రోత్ ఎక్కువ మాట. నేల మీద వేస్తే ఒక వృక్షమే అయిపోతుంది. అయితే మనం పెంచుతున్నాం కాబట్టి టెర్రస్ మీద ఖచ్చితంగా ప్రూనింగ్ చేసేసుకోవాలి. మా వారిని కట్ చేయమంటే ఇంత పెద్ద మొక్క మంచి పూతోటి ఉంది విజయ అన్నారు. లేదు లేదండి పెద్దదైపోతుంది కట్ చేసేయండి అంటే ఆయన కట్ చేస్తారు. అక్కడ 2 కొమ్మలు కట్ చేస్తాం, ఇదిగోండి ఇదో కొమ్మ అదో కొమ్మ కట్ చేస్తాం, అదిగోండి అదో కొమ్మ. అయినా చూసారు, ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇలాగా ఇలా మళ్ళీ చిగుర్లు వచ్చేసి మళ్ళీ పూత కొత్త పూత స్టార్ట్ అయిపోయింది. అప్పుడు దాకా పూత లేదనుకున్నారు, ఇదిగోండి ఇప్పుడు ఈ పూత అది నిలబడాలంటే ఇలాంటి లిక్విడ్లు ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి మైక్రోబ్స్ వేరుకి అది మంచిది. చక్కగా మొక్కలు అయితే మటుకి బాగా ఈల్డ్ వస్తాయన్నమాట. కొంచెం డల్గా ఉన్నాయనుకోండి, వారానికి ఒకసారి కూడా మనం వీలుంటే మనకు చేయగలిగి ఒప్పుకుంటే వారానికి ఒకసారైనా ఇచ్చుకోవచ్చు, ఏం తప్పు ఉండదు అనమాట. వారానికి ఒకసారి ఇచ్చుకుంటే నెలకు 4 సార్లు మన అంటే తప్పు అంటే నేను ఇంకో రాకదు, అది మొక్కలు ఏమైనా చచ్చిపోతాయేమో వారానికి ఒకసారి ఇచ్చేస్తే అలాగ అనుకుంటారేమో, దాని గురించి చెప్తున్నాను అనమాట. వారానికి ఒకసారి ఇచ్చుకోవచ్చు, లేదా 15 రోజులకు ఒకసారి, మీరు చేయగలిగినంత ఓపికను బట్టి ఇచ్చుకోండి, లేదా 10 రోజులకు ఒకసారి అలా అన్నమాట, లేదా నెలకు ఒకసారి, మీ ఇష్టం అది. లిక్విడ్ రూపంలో మటుకు ఇస్తే కనుక సాయిల్ కూడా మంచి ఫర్టిల్గా తయారవుతుంది, ఎర్త్వార్మ్స్ చక్కగా వాటికి కూడా బాగుంటుంది అన్నమాట. అంటుపళ్ళు అవి వేస్తాం కదా స్వీట్నెస్కి, కొన్ని మైక్రోబ్స్ బాగుంటాయి సాయిల్లో అయితే. ఇదండి ఈరోజు అయితే నేను చూసారు కదా Peanut butter ఇప్పుడు పూత అయితే మాకు నిలబట్టలేదు. ఇప్పుడు నేను ఈ లిక్విడ్ అది ఇచ్చిన తర్వాత నిలబడిన తర్వాత మీకు మళ్ళీ కాయలు కాసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది కొంచెం ఎలా ఉందంటే కాయనా మాన్నా అన్నట్టుగా ఉందన్నమాట. అది కూడా మీకు షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే అరటి చెట్టు పెట్టడం వల్ల దాని బలం అంతా తీసేసుకొని మొక్క అలా డల్ అయిపోయిందన్నమాట. అంటే ఈ 2 మొక్కలకి సెట్ అవ్వలేదు అది. ఒక కుండీలో అరటి మొక్క కొంచెం బలంగా తీసుకుంటుంది కదండి, అందుకని ఈ ప్లాంట్ డల్ అయింది. తీసేసిన తర్వాత ఇప్పుడు కొంచెం బాగుంది, కానీ ఇట్టే వాలిపోతుందని చెప్పాను కదా, ఒక్కరోజు వాటర్ వేయకపోయినా మొక్క బాగా డల్ అయిపోతుందని రూట్ బాండ్ అయిపోయిందేమో అనుకుంటున్నాను. చూసి దాన్ని బట్టి సాయిల్ యాడ్ చేయడం అది చేస్తాను. లేదంటే 1 ఇంచు సాయిల్ తీసేసి దానిపైన మళ్ళీ కొంచెం మంచి మట్టి వేసుకుంటే సరిపోతుంది. మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. అలాగే అత్తమాట మనం ఏమి రీపాటింగ్ చేయక్కర్లేదు. ఇలా ఎక్కువ లిక్విడ్స్ రూపంలో ఇచ్చుకున్నారనుకోండి, మీరు 5 ఏళ్ళైనా సరే మార్చక్కర్లేదు మొక్కని. మనం ఎక్కువగా కొంచెం ఘనజీవామృతం లేదంటే ఎక్కువగా వర్మి కంపోస్టు, భూశక్తి ఇలా ఇచ్చుకుంటున్నాం అనుకోండి, పెరిగిపోతుంది మొక్క, అది బాగానే ఉంటుంది. కానీ సాయిల్ ఒక్కోసారి మార్చాల్సి వస్తుంది అన్నమాట. 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో మార్చాల్సి వస్తూ ఉంటుంది. రూట్ బాండ్ అయిపోయి రూట్స్ ఎక్కువ పెరిగిపోయి టబ్బు సరిపోక అలా కూడా అవుతూ ఉంటుంది అన్నమాట. ఇది నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఏమైనా తెలిస్తే కనుక కామెంట్లో మెన్షన్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మొక్కల గురించి అందరికీ అన్నీ అయితే తెలియవు, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి అది మనం షేర్ చేసుకుంటేనే మనకి తెలుస్తుంది అన్నమాట. ఇదండి ఈరోజు అయితే వీడియో నచ్చింది అనుకుంటున్నాను, మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.